వెల్కమ్ టు ఛానల్ జరిగిన బీసీ తీన్మార్ తీవ్ర పదజాలంతో రెడ్డి కులాన్ని దూషించడంపై రాష్ట్ర రెడ్డి సంఘాల నాయకులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు రెడ్డి కులాన్ని కించపరిచే వ్యాఖ్యలపై డీజీపీ డాక్టర్ జితేందర్ కఠిన చర్యలు తీసుకోవాలని వారు కోరారు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అయిన తీన్మార్ మల్లనను టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెంటనే కాంగ్రెస్ పార్టీ నుండి సస్పెండ్ చేయాలని కోరారు తేన్మార్ మల్లన్నారెడ్డి కులానికి క్షమాపణ చెప్పి తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున రెడ్డి జాతి సంఘాలతో ఆందోళనలు చేపడతామని రెడ్డి సంఘం రాష్ట్ర కన్వీనర్ బద్దూరి వెంకటేశ్వర రెడ్డి హెచ్చరించారు ఈ కార్యక్రమంలో రాష్ట్ర రెడ్డి సంఘాల నాయకులు సీనియర్ సిటిజన్ యాదవరెడ్డి దేవిరెడ్డి విజితారెడ్డి సుమతి రెడ్డి ఊర్మిళారెడ్డి చల్ల గీతారెడ్డి పి సరితారెడ్డి ఏ లింగారెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి దేవేందర్ రెడ్డి రమణారెడ్డి సూదిని దేవేందర్ రెడ్డి శ్రీధర్ రెడ్డి శరత్ రెడ్డి సురేందర్ రెడ్డి బొల్లం వెంకటరమణారెడ్డి పాల్గొన్నారు అందరికీ నమస్కారం నేను బద్దూరి వెంకటేశ్వర రెడ్డి రెడ్డి సంఘం స్టేట్ కన్వీనర్ను అయితే మొన్న వరంగల్లో జరిగిన బీసీ గర్జన సభలో తీర్మానం మల్లన్న ఎమ్మెల్సీ ఏదైతే ఉన్నాడు తీర్మానం మల్లన్న మా రెడ్డి కులం పైన అనుచిత వ్యాఖ్యలు అసభ్య పదచాలం ఉప వాడిండు దాంతో మా రెడ్డి కులం టోటల్గా ఉన్న కుల కుల అందరివి కూడా మా ఆత్మ మనం దెబ్బతిన్నది మా మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి మా రాష్ట్రంలో ఉన్న రెడ్డి బంధువులందరూ ఇలా ఆక్రోషంగా ఉన్నారు తిరుమల మీద ఇరుగబడతామని వీడు ఎట్లా మాట్లాడుతాడు మన కులం గురించి మనం మాట్లాడమే వస్తాడని చెప్పి మేము ఒకటే చెప్తున్నాం తిరుమల వలన మేము ఎవరికీ వ్యతిరేకం కాదు మేము ఇవాళ ఊర్లల్ల అందరు కూడా అన్ని కులాలు కూడా అన్నదమ్ముల లెక్క బీసీ సోదరులు కానీ ఎవరు కానీ మాదిగ సోదరులు కానీ అందరూ కూడా లెక్క సౌరద్వ వాతావరణంలో మంచిగా ఉంటారు ఇలా ఏ కార్యక్రమం అయినా ఎక్కడ పోయినా కూడా సాయంత్రం కాగానే అందరం అన్న తమ్ముడు తమ్ముడానికి అందరం అన్ని కులాలతో కూర్చొని సిట్టింగ్ చేసుకుంటా మాట ముచ్చట ఎక్కడ ఇష్యూ మీద పోయినా కూడా అందరం కలిసి చేసుకుంటాము ఇవాళ ఏ మాషిస్తున్నావు నువ్వు ఏ మాషించి చేస్తున్నావు ఎందుకు రెచ్చగొడుతున్నావు నీకు బిసిల మీద ప్రేమ ఏమున్నది నీకు మున్నరు కాపు సోదరులు ఎవరు కూడా ఇట్లాగా మాట్లాడరు ఎవరు కూడా అంత సాఫ్ట్గా ఉంటారు మరి నీకెందుకు నీకు అంటే ఎందుకు రెచ్చగొడుతున్నావు ఏం మాసిస్తున్నావు ఎమ్మెల్సీ అయిన సరిపోదా నువ్వు ఛాయిదా అడు చాయిదానికి అడుకునే పైసల కానించి ఇవాళ హెలికాప్టర్ అడుక్కునే హెలికాప్టర్ ఎక్కే స్థాయి వారికి ఎదిగినావంటే ఏ విధంగా అంటే ఇట్లా యూట్యూబ్ ఛానల్ పెట్టి పైసలు అడుక్కొని ఇలా బ్లాక్ మెయిల్ చేసుకుంటూ ఈ విధంగా ఎదిగినావు నువ్వు ఎమ్మెల్సీ నిలబడ్డప్పుడు మా రెడ్డి సోదరులు కూడా మేము కూడా సపోర్ట్ చేసినాం కానీ నీకు మరి ఆ రోజు ఎందుకో వద్ద మా రెడ్డిలో ఓట్లు వద్దని ఇవాళ నువ్వు గెలిచినాక వేరే వాళ్ళకి రెడ్డిల ఓట్లు వద్దా వేరే వాళ్ళు బీసీ సోదరు నిలబడ్డారు వాళ్ళకి రెడ్డిల ఓట్లు వద్దా ఎందుకు వద్దు నీకు కొద్ది నువ్వు నిలబడ్డప్పుడు అని లేవు ఇలా వేరే బీ సోదలు నిరు రెడ్ల ఓట్లు వద్దంటావు మేము అంటున్నాం కదా మాకు అందరి ఓట్లు కావాలి అందరితో మంచిగా ఉంటాము నీకేమన్నా సమస్య వస్తే ఎవరు నిన్నెవరైనా అంటే వాడిని మాత్రమే మేము ఏ కులమైన రెడ్డి కులంలో నివడానుకో వాడిని తిట్టు వాడిని పేరు పెట్టి కానీ కులం ఎందుకు అంటావు ఎవరైనా ఏ కులం ఇంకో కులంని గౌరవించాలి ఎవరు కూడా తిట్టద్దు అందరం అన్నదమ్ములు ఎక్కున్నావు ఏ మాహించి చేస్తున్నావు ఎందుకు రెచ్చగొడుతున్నావు ఏ చెప్పు నువ్వు బరాబర్ బహిరంగంగా మాట్లాడుతున్నావు బహిరంగ నీ మనసులో ఉన్నది ఒకటి బయట మాట్లాడేది ఒకటి నీకు మంత్రి పదవి అడిగినట్టున్నావు ఏదో ఇవ్వనట్టున్నారు కాబట్టి బీసీలు వాడుకొని బీసీ కార్డు వాడుకొని ఏదో యుద్ధమని చూస్తున్నావు ఇవాళ నేను ఇప్పుడు బీసీ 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 అంటే ఆరికృష్ణయ్య నాయన నువ్వు కాదు బీసీలకు చేసింది ఆరికృష్ణయ్య నలభై సంవత్సరాల నుంచి చాలా హూందాంగా అన్ని కులాలతో మంచిగా వండుకుంటూ సౌద్భావంతో మంచిగా వండుకుంటూ ఇలా ఉద్యమం చేసి కా బీసీ సోదరులకు కావాల్సిన హక్కులు ఏవైతున్నాయి అన్ని సాధించుకుంటూ వస్తుండే ఒకటి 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 సౌరద్ మంచిగా మరి నివేంద్రబాయ్ నిన్నమ్మన్న వచ్చి ఏదో ఎగురు ఎగురు ఎగురే పడుతున్నావు ఏమాచేస్తున్నావు నీ నీకు ఏదో మంత్రి పదవి ఇస్తే మళ్ళీ సల్ల కూర్చుంటావు మళ్ళీ ఇలా వెయ్యి కోట్ల ఆస్తుకైనావు ఎట్లయినావు ఏ స్టేజ్ నుంచి వెళ్ళలేవు మరి అందరు బీసీ సోదరులు ఎందుకో మరి నీతో పాటు అందరినీ కూడా ఆర్థికంగా బలోపేతం చేయలేవు తీర్మాల మళ్ళీ ఇప్పటికి కూడా చెప్తున్నాం నీ తీరు మార్చుకో నీ పద్ధతి మార్చుకో నీకు పిచ్చెక్కిందా మరి ఎందుకు రెచ్చగొట్టి మాట్లాడుతున్నావు ఇంకొకసారి ఇలాంటి మాటలు మాట్లాడితే మాత్రం మంచిగా ఉండదు ఖబర్దార్ అని చెప్తున్నాం నువ్వు మాట్లాడిన మాట బేషర్దుగా వాపస్ తీసుకోవాలి క్ష రెడ్డి కులానికి మా మనోభావాల దెబ్బతిన్నాయి కాబట్టి దెబ్బ తినకపోతే ఇచ్చి నేను రాష్ట్ర కమిటీ స్టేట్ కమిటీ రెడ్డి సంఘం రాష్ట్ర కమిటీ మొత్తం కూడా మేము ఇలా డీజీపీ జితేంద్ర గారికి మా రెడ్డి సంఘం స్టేట్ కమిటీ తరఫున డీజీపీగా గారు జితేంద్ర గారికి ఇచ్చినాము సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాము ఇంకొకసారి జరిగితే మాత్రం నీది ఘోరంగా ఉంటుంది మల్లన్న గారు కులాల మధ్య చిచ్చు రాష్ట్రంలో అన్ని కులాలు ఇలా మంచిగా ఉన్నవి నువ్వు మాత్రం కులాల మధ్య చిచ్చు దయచేసి చెప్తున్నా ఇదొక్కసారి లాస్ట్ వార్నింగ్ అనుకో నీకు ఇక